మిత్రులారా, ఉదయము చదివినటువంటి ఒక వార్త చాలా కలచివేసింది అన్నమాట. ఆ విజువల్ చూడండి మీరు. చిన్నారి పాప మూడు రోజులు కూడా కాలేదని చెప్తున్నారు పోలీసులు. కదిరి టౌన్లో నడి రోడ్డు మీద అలా వదిలేశారని చెప్తున్నారు. కాలసముద్రం సమీపంలోని అటవీ శాఖ అతిథి గృహం దగ్గర వదిలేసి వెళ్ళారంట. పాప ఏడుపు విని స్థానికులు పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసులు ఐసిడిఎస్ అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ అండ్ డెవలప్మెంట్ ఏదో సంథింగ్ ఉంది, అది పూర్తి పేరు, వాళ్ళు తీసుకొని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. పాప చాలా చక్కగా ఉంది. నేను విజువల్ చూపించకూడదు కాబట్టి మీకు బ్లర్ చేసి చూపిస్తున్నాను. అయితే పాపకి ఒక చేతికి, ఎడం చేతికి నాలుగు వేళ్ళు లేవట. సో దానికోసమే పాపను వదిలేసి వెళ్ళారేమో అని ఒక అనుమానం, లేదంటే ఆడబిడ్డ కదా అని వదిలేసి వెళ్ళారనే అనుమానం చెప్తున్నారు. కానీ చూడండి, పాప ఇక్కడ అంటే మీకు కనపడదు కానీ పాలు తాగిస్తుంటే నవ్వుతూ ఉందన్నమాట. కానీ అసలు వాళ్ళకి మనసు ఎలా ఒప్పుతుంది ఇట్లా చేయటానికి? ఎందుకంటే అంత చలిలో మామూలుగా ఎవరికైనా సరే నడవాలంటేనే భయం వేస్తుంటుంది, అంటే చలికి వణికిపోతుంది. అప్పుడు పుట్టినా లేదంటే మూడు నాలుగు రోజులు పాపను అలా వదిలేళ్తుంటే సరే వాళ్ళ కష్టాలు వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఎలా ఇలా వదిలేయగలుగుతారు అనిపిస్తుంది. సరే దీని వెనక ఏ రీజన్ ఉంది అనేది పోలీసులు కనుక్కుంటారు. కానీ అయితే నేను ఆ హెడ్డింగ్ మాత్రమే చూసా పొద్దున, బట్ ఆ తర్వాత తెలిసింది పాప బాగుంది, హాయిగా అక్కడ ఉన్నది అని. కానీ ఈ వార్త చూసిన తర్వాత అయినా సరే ఆ పాప తల్లిదండ్రులు కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ తీసుకుని వెళ్తే పద్ధతిగా ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే ఇలా ఐసిడిఎస్ గృహాల్లో తిరగాల్సిన కర్మ ఏర్పడుతుంది అన్నమాట. ఈ ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్నాం కదా, ఈ పిచ్చి కుక్కలు, రోడ్డు మీద ఉన్న వీధి కుక్కలు అని. అఫ్కోర్స్ ఒక న్యూస్ అయితే అప్పుడు చూసి ఉంటాము పది రోజుల క్రితం. ఒక పాపని ఐదారు కుక్కలే కాపాడాయి, చుట్టూ ఉంది అని చెప్పేసి. అఫ్కోర్స్ అది ఒకటో రెండో సంఘటన జరగవచ్చు, కానీ ఒకవేళ ఈ పసిపాప ఉన్న దగ్గర ఏవైనా జంతువులు కనుక వచ్చి ఉంటే పరిస్థితి ఏమై ఉండేది? ఆ ఉదయము అది న్యూస్ చదివిన దగ్గర నుంచి మనసు కాస్త వికలమైనా సరే సాయంత్రానికి ఈ విషయము వీడియో చూసిన తర్వాత అమ్మయ్య దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది. ప్రతిసారి అనుకుంటానే ఉంటాం ఏదన్నా పాజిటివ్ జరిగితే. అది.